హాయ్ ఫ్రెండ్స్, మిశ్రధాతు నిగమ్ లిమిటెడ్ midhani నుంచి ఐ.టి.ఐ కంప్లీట్ చేసిన వాళ్ళకి నైన్టీన్ సిక్స్టీ వన్ యాక్ట్ ప్రకారం అప్రెంటిస్షిప్ అనేది నోటిఫికేషన్ రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఐ.టి.ఐ పూర్తి చేసి మీరు ఇప్పుడు వరకు కనుక అప్రెంటిస్షిప్ చేయకపోతే చాలా మంచి నోటిఫికేషన్ అనమాట. మనకి కాంచనాబాగ్ హైదరాబాద్లోనే అప్రెంటిస్షిప్ అనేది ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, వేకెన్సీ చూసుకున్నట్లయితే మొత్తంగా నూట అరవై ఐదు వేకెన్సీలు ఉన్నాయి. ఇందులో ఫిట్టర్ అరవై, ఎలక్ట్రీషియన్ ముప్పై, మెషినిస్ట్ పదిహేను, టర్నర్ పదిహేను, డీజిల్ మెకానికల్ మూడు, ఏసీ మెకానిక్ రెండు, వెల్డర్ ఇరవై ఐదు, మనకు కోపా పదిహేను అనమాట. సో ఫ్రెండ్స్, కోపా మనకి ఇవి కేటగిరీ వైజ్గా ఈ విధంగా ఇక్కడ డిసైడ్ చేయడం జరుగుతుంది. ఒకసారి కేటగిరీ వైజ్గా కూడా చూడండి. కేటగిరీ వైజ్గా ఎప్పుడు కూడా మనకి ఎందుకు ఇస్తారంటే మనకి అన్రిజర్వ్డ్లో ఇరవై ఏడు వేకెన్సీలు ఉన్నాయి. అండ్ ఎకనామికల్ వీకర్ సెక్షన్లో ఐదు, ఓబీసీలో పదహారు, ఎస్సీలో ఎనిమిది, ఎస్టీలో నాలుగు అనమాట. సో ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ వేకెన్సీలు ఏ విధంగా డిసైడ్ చేస్తారో ఒకసారి మనం మాట్లాడుకుందాం. ఇప్పుడు దీనికి ఎటువంటి రిటన్ ఎగ్జామ్ ఉండదు, మెరిట్ ప్రకారం తీస్తారనమాట. టోటల్గా ఫిట్టర్ అరవై వచ్చాయి అనుకోండి, అంటే అరవై వేకెన్సీ ఉన్నాయి. ఎగ్జాంపుల్కి అరవై వేలు మంది అప్లై చేశారనుకోండి, అరవై వేల మందిలో వీళ్ళు మనకి మెరిట్ లిస్ట్ సెలెక్ట్ చేసేటప్పుడు ఫస్ట్ ఏ కేటగిరీ అన్నది అనవసరం, ఫస్ట్ ట్వంటీ సెవెన్ మెంబర్స్కి అప్రెంటిస్షిప్ అనేది మెరిట్ లిస్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఇది యూఆర్ కేటగిరీలో. యూఆర్ కేటగిరీలో టాప్ ట్వంటీ సెవెన్ మెంబర్స్ని సెలెక్ట్ చేస్తారు, ఇలా ఖచ్చితంగా వస్తుంది. తర్వాత ఎకనామికల్ వీకర్ సెక్షన్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఫైవ్ మెంబర్స్ సెలెక్ట్ చేయడం జరుగుతుంది. తర్వాత ఓబీసీలో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సిక్స్టీన్ మెంబర్స్ని సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా కేటగిరీ వైజ్గా సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఈ అన్రిజర్వ్డ్లో ఉన్న ట్వంటీ సెవెన్ మెంబర్స్ని మాత్రం ఎటువంటి కేటగిరీ చూడరు అనమాట. వాళ్ళు ఓబీసీలో ఉన్న వాళ్ళు ఉండొచ్చు, ఎకనామికల్ వీకర్ సెక్షన్లో ఉన్న వాళ్ళు ఉండొచ్చు, ఎస్సీలో ఉన్న వాళ్ళు ఉండొచ్చు, ఎస్టీలో ఉన్న వాళ్ళు ఉండొచ్చు అనమాట. కాబట్టి ఎప్పుడు కూడా మనం ఏదైనా నోటిఫికేషన్కి అప్లై చేస్తున్నప్పుడు మన కేటగిరీలో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, అలాగే అన్రిజర్వ్డ్లో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి ఒకసారి చూసుకొని మీరు అప్లై చేయాల్సి ఉంటుందన్నమాట. ఇక నెక్స్ట్ చాలామంది ఏం చేస్తారంటే కేటగిరీని యూటిలైజ్ చేసుకోరు అనమాట. అంటే ఎకనామికల్ వీకర్ సెక్షన్ కానివ్వండి, ఓబీసీ కానివ్వండి, ఎస్సీ కానివ్వండి, ఎస్టీ కానివ్వండి. ఎందుకంటే మన ఛానల్ నుంచి ఆన్లైన్ అప్లై చేస్తున్నప్పుడు మీ క్యాస్ట్ ఏంటని అడిగితే, అన్న మా దగ్గర క్యాస్ట్ అయితే మాది ఓబీసీ కానీ లేదా మాది ఎస్సీ కానీ మా దగ్గర సర్టిఫికేట్ లేదని చెప్పేసి చాలామంది చెప్పడం జరిగింది. దయచేసి మీ అందరూ కూడా మీ కేటగిరీ రిజర్వేషన్ మీకు అప్లికేబుల్ కావాలి అంటే ఖచ్చితంగా దానికి సంబంధించిన సర్టిఫికేట్ అనేది మీ దగ్గర ఉండాలన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక మనకి ఈ విధంగా నూట అరవై ఐదు వేకెన్సీ ఉన్నాయి కదా. ఈ నూట అరవై ఐదు వేకెన్సీలకి మనకి అప్రెంటిస్షిప్ మేళాకి అటెండ్ అవ్వాలంటే ఎనిమిది ఒకటి రెండు వేల ఇరవై నాలుగు గవర్నమెంట్ ఐ.టి.ఐ కాలేజ్ ఓల్డ్ సిటీలో మీరు అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. మనకి స్టైఫండ్ అనేది ప్రతి నెల ఏడు వేలు ఉంటుంది. ఇక ఓల్డ్ సిటీ మనకి ఐ.టి.ఐ కాలేజ్ లింక్ కూడా మనకి గూగుల్ మ్యాప్ లింక్ కూడా ఇవ్వడం జరిగింది. నేను కింద డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, మీరు ఆ లింక్ మీద క్లిక్ చేసినట్లయితే నోటిఫికేషన్ పీడిఎఫ్ ఓపెన్ అవుతుంది. పీడిఎఫ్ ఓపెన్ అయిన తర్వాత మీరు ఈ ట్రేడ్స్ అంటే వేకెన్సీస్ కాలం దగ్గరకు వచ్చి కిందన బ్లూ కలర్లో ఉన్నది కానీ క్లిక్ చేసినట్లయితే డైరెక్ట్గా మీరు ఉన్న ప్లేస్ నుంచి లొకేషన్కి చూపిస్తుంది. మీరు ఈజీగా లొకేషన్ రీచ్ అవ్వగలరు అనమాట. సో ఫ్రెండ్స్, లక్కీ లొకేషన్కి ఉదయం తొమ్మిది గంటల నుంచి మనం మధ్యాహ్నం మూడు గంటల వరకు కూడా లొకేషన్కి వెళ్ళే అవకాశం అనేది ఉంది. తర్వాత వెళ్ళినట్లయితే మీ అప్లికేషన్ అనేది ఇంకా రిసీవ్ చేసుకోవడం జరగదన్నమాట. సో ఫ్రెండ్స్, గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి ఐఆర్ క్లాస్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. మన లోగోతో యాప్ ఉంటుంది. మన యాప్లో ఏ ఏ కోర్సులు ఉన్నాయంటే, సో ఫ్రెండ్స్, యాప్ ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత స్టోర్ ఆప్షన్లోకి వెళ్ళండి. I T I electrician course, I T I fitter course, full కోర్సులు ఉన్నాయి మన యాప్లో. అంటే మీకు ఐటీఐలో ఏ విధంగా అయితే బోర్డు మీద ఇంగ్లీష్లో రాసి డయాగ్రామ్స్తో చెప్తారో అదేవిధంగా ఫుల్ క్లాసెస్ ఉన్నాయి. ఇక నెక్స్ట్ ఏంటంటే ట్రేడ్స్మెన్ మేట్, మనకి ఇండియన్ నేవీ నుంచి రీసెంట్గా టీఎంఎం నోటిఫికేషన్ వచ్చింది. దానికి సంబంధించిన ఫుల్ కోర్స్ మన యాప్లో ఉంది. అది కేవలం ఫోర్ నైన్ నైన్, చాలా తక్కువ, కాకపోతే అందరికీ అందుబాటులో ఉండాలని చెప్పేసి పెట్టాము. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే స్టోర్ ఆప్షన్లోకి వెళ్ళి టీఎంఎం క్లాసుల మీద మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఈ విధంగా వస్తుంది. సిక్స్ మంత్స్ వ్యాలిడిటీతో ఫుల్ కోర్స్ వస్తుంది. సో ఫ్రెండ్స్, మీరు తీసుకున్న సిక్స్ మంత్స్లో కనుక ఎగ్జామ్ కనుక జరగలేనట్లయితే మేము మళ్ళీ కోర్సును అనేది ఎక్స్టెండ్ చేయడం జరుగుతుంది. అందులో ఎటువంటి ఇబ్బంది కూడా ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇక మీరు కంటెంట్లోకి వెళ్ళండి. ఒకసారి కోర్సులో కంటెంట్ కూడా ఏముందో చూడాలి కదా. పైన కంటెంట్ ఉంటుంది. కంటెంట్లోకి వెళ్ళినట్లయితే general intelligence, quantitative aptitude, English మొత్తం కలిపి డెబ్బై ఐదు మార్కులకి మొత్తం సిలబస్ హండ్రెడ్ పర్సెంట్ కూడా డెబ్బై ఐదు మార్కుల సిలబస్ కంప్లీట్ అయిపోయింది. ఒక్కొక్క దాంట్లో డెమో క్లాసెస్ కూడా ఉన్నాయి. మీరు హ్యాపీగా ఒకసారి డెమో చూడండి, మీకు నచ్చితేనే మీరు కోర్స్ అనేది జాయిన్ అవ్వచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇక మనకి కంపు కంపల్సరీగా మీరు అప్రెంటిస్షిప్ పోర్టల్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఈకేవైసీ కూడా చేయాలి. ఈకేవైసీ చేయాలంటే హండ్రెడ్ పర్సెంట్ మీ ప్రొఫైల్ అనేది కంప్లీట్ అయి ఉండాలి. ఇక నెక్స్ట్ మీ డాక్యుమెంట్కి ఏంటేంటి ఇవ్వాలంటే మీరు ఏజ్, క్వాలిఫికేషన్, ఏజ్కి టెన్త్ క్లాస్ సరిపోతుంది, క్వాలిఫికేషన్కి టెన్త్ క్లాస్ ఐటీఐ సరిపోతుంది. అలాగే నెక్స్ట్ కేటగిరీ దగ్గరికి వచ్చేసరికి మీరు ఎస్సీయా, ఎస్టీయా, ఎకనామికల్ వీకర్ సెక్షన్, ఓబీసీయా అంటే చూసుకొని ఆ కేటగిరీ సర్టిఫికేట్ కూడా మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఆధార్ కార్డు కూడా మీరు అప్రెంటిస్షిప్ మేళాకి వెళ్ళినప్పుడు అన్ని ఒరిజినల్ డాక్యుమెంట్స్ కూడా తీసుకొని వెళ్ళవలసి ఉంటుంది. ఇక నెక్స్ట్ సెలక్షన్ ప్రొసీజర్ అనేది మనకి ఎలా ఉంటుందంటే మన టెన్త్ క్లాస్లో వచ్చిన మార్కులు, ఐటీఐలో వచ్చిన మార్కుల్ని బేస్ చేసుకొని మనల్ని సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళకి డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది, తర్వాత మెడికల్ ఫిట్నెస్ ఉంటుంది, తర్వాత అప్రెంటిస్షిప్ జాయినింగ్ అనేది ఉంటుందన్నమాట. ఉదయం తొమ్మిదిన్నర నుంచి సాయంత్రం మూడు గంటల వరకు వాళ్ళు ఇచ్చిన లొకేషన్కి మీరు వెళ్ళి డాక్యుమెంట్ అనేది సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇక సెలెక్ట్ అయ్యారా లేదా అన్నది మనకి మిధాని అఫీషియల్ వెబ్సైట్లో టైం టు టైం కనుక మీరు చెక్ చేసుకున్నట్లయితే సెలక్షన్ దాంట్లో మీ లిస్ట్, అదే సెలక్షన్ దాంట్లో మీ పేరు ఉన్నట్లయితే మీరు సెలెక్ట్ అయినట్టు డాక్యుమెంట్ వెరిఫికేషన్కి వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. Okay friends, thank you for watching. ఇటువంటి అప్డేట్స్ మరెన్నో తెలుసుకోవాలంటే ఖచ్చితంగా ఇండియన్ రిక్రూట్మెంట్ అప్డేట్స్ అనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Okay friends, thank you for watching. Have a nice day.